ఫ్రెండ్స్, స్కూల్ బస్సుకు ప్రమాదం, తీవ్ర దుఃఖంలో కుటుంబాలు. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, విజయనగరం జిల్లా డెంకాడ మండల కేంద్రంలో ఆర్టీసీ బస్సు ప్రైవేట్ స్కూల్ బస్సుకు ఎదురుగా ఢీకొన్నాయి. అయితే ఈ ప్రమాదంలో ముగ్గురు విద్యార్థులు, ఆర్టీసీ బస్సు డ్రైవర్, మరో ఇద్దరు ప్రయాణికులకు గాయాలయ్యాయి. అయితే స్పందించిన స్థానికులు క్షతగాత్రులను వన్ జీరో ఎయిట్ వాహనంలో స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన సమయంలో విజయనగరం వస్తున్న ఎమ్మెల్యే లోకం నాగమాధవి రోడ్డు మీద చిన్నారులు ఆగిపోయారు. అయితే బాధితులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. ఎస్ఐ సన్యాసినాయుడు కథనం మేరకు డెంకాడలో ఓ ఇంగ్లీష్ మీడియం స్కూల్ బస్సు నాతవలస వైపు నుంచి విజయనగరం వెళ్తుంది. అదే సమయంలో విజయనగరం నుంచి శ్రీకాకుళం వెళ్తున్న ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. అయితే ఈ సమయంలోని ఆర్టీసీ బస్సులో ముప్పై మంది ప్రయాణికులు, స్కూల్ బస్సులో ముప్పై నాలుగు మంది విద్యార్థులు ఉన్నారు. అయితే విద్యార్థులు, ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. అయితే ఎటువంటి ప్రాణాపాయం నుంచి అయితే బయటపడ్డారు. ఎటువంటి నష్టం జరగలేదు. లేకపోతే చాలా పెద్ద నష్టం జరిగేదని చాలా మంది అంటూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, మీరు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గడపలు ఉంది. Thank for watching friends.